Hi friends, welcome back to chef friends. ఈరోజు మా అమ్మమ్మతో గోంగూర పులిహోర చేయించుకోబోతున్నా. గోంగూర పులిహోర మా అమ్మమ్మ మాత్రం అద్దరిపోయేలా చేస్తుంది, అసలు సూపర్ చేస్తుంది రెసిపీ. అమ్మమ్మ, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
పొయ్యి ముట్టించుకొని పెట్టుకొని మసాలా ఉందాం. అలా వేడైంది, మసాలాలు అమ్మ మనవరాల.
తీసుకో అమ్మమ్మ.
ముందుగా ఆవాలు, మెంతులు, మిరియాలు ఎంచుకోవాలి. రెండు మిరపకాయలు కూడా ఎంచుకుందాం. వేయించినాక మనవరాల మిక్సీ పట్టుకరా.
సరే.
మా మనవరాలు ఏంచినాయని మిక్సీ పట్టుకరా పోయింది. ఆ వచ్చే లోపల నూనె పోసి గోంగూర ఎంచుకుందాం. నూనె వేడైంది, గోంగూర వేసుకుందాం. ఇట్లా కలుపుకోవాలి. దగ్గర మసాలా పట్టినవా మనవరాల? రా.
పట్టినా అమ్మమ్మ.
మెత్తగా పట్టినావా? కూర్చో. నీళ్ళు ఇనికిందాక వేయించుకుందాం మనవరాల.
సరే అమ్మమ్మ.
దగ్గరికి అయిందాక ఎంచుకుంటే మంచిగా ఉంటుంది. గోంగూర మంచిగా ఉడికింది, మిక్సీ పట్టుకరా మనవరాల.
సరే అమ్మమ్మ.
మెత్తగా పట్టుకరా.
అమ్మమ్మ, ఈ గోంగూర మిక్సీ ఎందుకు పట్టించినామా నాతోని?
లేత గోంగూర అయితే పట్టని అవసరం లేదు, కానీ ముదురుది కాబట్టి కొద్దిగా పట్టుకోవాలి.
మరి ఏ గోంగూర వాడాలి?
ఎర్ర గోంగూరే వాడాలి, పుల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. తెల్ల గోంగూర సత్తుకుంటుంది.
ఇప్పుడు ఏం చేద్దాం అమ్మమ్మ?
కళాయి పెట్టుకొని తాలింపు చేద్దాం. పోపు గింజలు వేస్తున్నా, పప్పు వేసుకున్నాం. ఈ మనవరాల.
చాలా అమ్మమ్మ.
కొంచెం చాలు మనవరాల. పచ్చిమిర్చి వేయి. చాలు చాలు. ఈ మనవరాల. కరివేపాకు వేయి మనవరాల. పసుపు వేయి, ఒక స్పూన్ పసుపు వేయి.
చాలా అమ్మమ్మ.
ఇంగువ పోసుకుందాం మనవరాల.
ఇప్పుడు టేస్ట్ ఉంటుందా అమ్మమ్మ?
పులిహోరకు ఇంగువ వేస్తే తాలింపుల రుచి వస్తుంది. గోంగూర వేసుకుందాం మనవరాల తాలింపుల.
ఏనమ్మమ్మ?
వేయమ్మా. వేసి ఇట్లా వేసి కలుపుకుంటే మంచిగా ఉంటుంది. అయింది మనవరాలు, అందరూ కలుపుకుందాము. తాలింపు అయింది మనవరాల, అన్నం వేసి కలుపుకుందాము.
సరే.
కలుపు.
ఉంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి.
సరే వేయమ్మమ్మ.
మిక్సీ పట్టుకున్న మసాలా వేసి కలుపుకుందాం. చూడు మనవరాల, కలుపుతుంటేనే నోరూరుతుంది.
ఇప్పుడు మనం చేసిన గోంగూర పులిహోరని దేవుడి దగ్గర ప్రసాదం లాగా పెట్టుకోవచ్చు, పిల్లలకు లంచ్ బాక్స్ లాగా పెట్టవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టం కొద్దీ తింటారు. అమ్మమ్మ, వీటికి ఏమేమి పులిహోర చేయొచ్చు అమ్మమ్మ?
ఇది ఇట్లా గోంగూర పులిహోర చేసుకోవచ్చు, నిమ్మకాయ పులిహోర చేసుకోవచ్చు, మామిడికాయ పులిహోర చేసుకోవచ్చు, చింతపండు పులిహోర కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా చేసుకొని తినొచ్చు, మంచిగా రుచిగా ఉంటుంది.
మీకు కూడా ఏదైనా పులిహోర తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మనవరాళ్ళు మనవాళ్ళు గోంగూర పులిహోర చూసిండ్రు కదా, మీరు కూడా మాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు ఏమైనా కావాలంటే కూడా చేసి చూపిస్తాం, మాకు ఎంకరేజ్ చేయండి.
Please subscribe.
అలా చేయబట్టు పులిహోర తిని రుచి చూసి చెప్పు.
పులిహోర మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. అసలు పులిహోర మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.